జోహార్లు గద్దరన్నకు, పాటల ప్రవక్త గద్దరన్నకు, పాటల పుట్ట గద్దరన్నకు, బానిసలారా లెండిరా అంటూ హెచ్చరిక చేసినటువంటి గద్దరన్నకు.
మన బిడ్డలనే మనం రాజకీయ నాయకులలో చేసి పాలకులు చేస్తే మన సమాజం ఏర్పడుతుందని ఆయన గట్టిగా నమ్మారు. అదే బాటసాలలో నేను వెళ్తున్నాను, మనమందరం వెళ్ళాల్సిందిగా కోరుతూ మన పిల్లల్ని తయారు చేయాలి. మన పిల్లల్ని తయారు చేయాల్సిన బాధ్యత, మన పిల్లలకు పద్ధతి నేర్పించాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. మన పిల్లలకు రాజ్యాంగం గురించి చెప్పి దాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనాలు. తల్లి పల్లెలారా, తల్లులారా, తెలుగు తల్లి, నన్ను గల్ల తల్లులారా, తెలంగాణ పల్లెలారా, మీ పాటలే సుందరమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, జంట జల్లని జనం పాట పాడుతాను, ఆరే రే అని రేలా పాట పాడుతాను, రేలా పాట నీ పాటల్లో పదములవుతాను మాయమ్మ, నీ పాదాలకు గజ్జెనవుతాను, నన్ను గన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా, నన్ను గన్న రాగం తీసి ఊదుమని ఆ కొర్రబడ్డ ఊపిరి తిట్టి ఊదు మంది రాగం తీసి ఆ అట్టి పొంటి పోయిన తోట మీటు మంది కిన్నెరనేమో, ఆ అగ్ని పొంటి పోయిన తోట మీటు మంది కిన్నెరనేమో, ఆ హిమాలయల తీసిన తోట ఎటు మంది ఎర్ర జెండా, ఆ వెన్న ముక్కల, ఆ వెన్న ముక్కల ఉన్న తోటమ్మో, నా కథ పాడుదమన్నో, వెన్న ముక్కల ఉన్న తోటమ్మో, మాయమ్మ నా పద పాడుదమన్నో. గద్దరన్న 78వ జయంతి ఇక్కడ జరపడం జరుగుతుంది. మన అంబేద్కర్ అసోసియేషన్ తరఫున యాప్రాల్, లోతుకుంట, అల్వాల్, బొలారం, విశాల బజార్, మొత్తం సూర్యనగర్ ఇక్కడ ప్రాంతంలో సుభాష్ నగర్, అన్ని ప్రాంతాలు కలుపుకొని వచ్చిన ఎన్నో ఏండ్ల నుంచి తమ జీవితాన్ని త్యాగం చేసి గద్దరన్న వారసుగా ఆయనతో పాటు ఆట ఆడి పాట పాడి మోసి గొంగడి కట్టి ఎన్నో కష్టాలు, ఎన్నో పోలీసు దౌర్జన్యాలు, ప్రభుత్వ దౌర్జన్యాలు ఎదుర్కొని ఈనాటికి కూడా ఆ చైతన్య స్ఫూర్తిని తీసుకొని పోయి మా లాంటి చిగురిస్తున్న పిల్లలకు మా వెన్నంటి మేమున్నాం బిడ్డ, మీరు ముందుకు నడవండి ఆయన పాట స్ఫూర్తిని అందిస్తూ ఈరోజు గద్దరన్నను మరణించలేదు. గద్దరన్న పాట, ఆట, మాట, ఆయన సాహిత్యం, ఆయన చైతన్య స్ఫూర్తి మనలో ఎప్పటికైనా ఉంటుంది. ఎంతవరకైతే అణచివేటు ఉంటుందో ఈ తిరుగుబాటు గీతమై గద్దరన్న మనలో బతుకుంటాడని గుర్తు చేసుకుంటూ ఇక్కడ ప్రజలకి గద్దరన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గద్దరన్న 78వ జయంతి ఇక్కడ జరపడం జరుగుతుంది. మన అంబేద్కర్ అసోసియేషన్ తరఫున యాప్రాల్, లోతుకుంట, అల్వాల్, బొలారం, మసాలా బజార్, మొత్తం సూర్యనగర్, ఇక్కడ ప్రాంతంలో సుభాష్ నగర్, తిరుపతి అన్ని ప్రాంతాలు కలుపుకొని వచ్చిన ఎన్నో ఏండ్ల నుంచి తమ జీవితాన్ని త్యాగం చేసి గద్దరన్న వారసుగా ఆయనతో పాటు ఆట ఆడి పాట పాడి మోసి గొంగడి కట్టి ఎన్నో కష్టాలు, ఎన్నో పోలీసు దౌర్జన్యాలు, ప్రభుత్వ దౌర్జన్యాలు ఎదుర్కొని ఈనాటికి కూడా ఆ చైతన్య స్ఫూర్తిని తీసుకొని పోయి మా లాంటి చిగురిస్తున్న పిల్లలకు మా వెన్నంటి మేమున్నాం బిడ్డ, మీరు ముందుకు నడవండి ఆయన పాట స్ఫూర్తిని అందిస్తూ ఈరోజు గద్దరన్నను మరణించలేదు. గద్దరన్న పాట, ఆట, మాట, ఆయన సాహిత్యం, ఆయన చైతన్య స్ఫూర్తి మనలో ఎప్పటికైనా ఉంటుంది. ఎంతవరకైతే అణచివేటు ఉంటుందో ఈ తిరుగుబాటు గీతమై గద్దరన్న మనలో బతుకుంటాడని గుర్తు చేసుకుంటూ ఇక్కడ ప్రజలకి గద్దరన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గద్దరన్న ఆశయాలను కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను. ఈనాటి కార్యక్రమం మరి అన్న మన ముందు లేకున్నా మీ ఆశయం, మీ ఆత్మ మా ముందని చెప్పి గుర్తు చేయడానికి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ యువజన సేవా సంఘం ముఖ్య నాయకత్వానికి, మరి అందరికీ పిలిచి మమ్మల్ని ఈ యొక్క కార్యక్రమంలో మాకు భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలకు, చిన్నలకు అందరూ కూడా పేరు పేరున మరి దండోర కళాభివందనాలు.